భవిష్యత్తులో చేయబోయే కార్యక్రమాలకి స్ఫూర్తినివ్వవలసిందిగా కోరుతూ శ్రీ సేవ్యానంద మహారాజు రామకృష్ణ మఠం రాజమండ్రి అధ్యక్షులుగా పనిచేస్తున్నారు. వారు మన ఈరోజు పాల్తేరు గ్రామంలో విచ్చేసి మన ఊరికి మంచి అవకాశం వచ్చింది. మరి పూజ్య స్వామీజీని మీరు అందరూ కూడా ఆయన చెప్పిన మాటలు, స్వామీజీ చెప్పిన మాటల్ని శ్రద్ధతో ఆలకించి భవిష్యత్తులో మేము పాల్తేరు గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడానికి, తర్వాత స్వామి వివేకానంద స్ఫూర్తితో ముందుకు తీసుకువెళ్ళడానికి, అభివృద్ధి పదంలో ప్రయాణించడానికి, తర్వాత యువతకు మార్గదర్శకంగా స్వామి వివేకానందని తీసుకోవడానికి మరి అంకురార్పణగా మరి ఈరోజు కార్యక్రమం మొదలుపెట్టడం జరుగుతుంది. కాబట్టి పూజ్య శ్రీ స్వామిని సేవ్యానంద మహారాజ్ని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. నిశ్శబ్దంగా ఉండండి అందరూ, దయచేసి ఎవరు మాట్లాడకండి. మీకు ఆల్రెడీ అనౌన్స్ చేశారు, ఫోన్స్ రింగ్ టోన్స్ అవి వినిపించకూడదని, అన్నీ కూడా సైలెంట్ మోడ్లో ఉంచేయండి. ఈరోజు మనం పద్నాలుగు జనవరి మకర సంక్రాంతి రోజు పాల్తేరు గ్రామంలో ఒక చక్కని కార్యక్రమం పెట్టుకున్నాం. స్వామి వివేకానంద విగ్రహావిష్కరణ. అందరూ ఎంతోమంది ఊరేగింపులో పాల్గొన్నారు. తర్వాత స్వామి వివేకానంద చక్కని విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఇప్పుడు ఈ సమావేశం, ఇటువంటి మంచి కార్యక్రమాలు మన గ్రామ గ్రామాల్లో కూడా తరచూ అవుతూ ఉండాలి. స్వామి వివేకానంద విగ్రహం పెట్టామంటే దాంట్లో ఉన్న అర్థం ఏంటి, ఎందుకు పెట్టినట్టు? మనకు పదే పదే స్వామి వివేకానంద సందేశాలు గుర్తుకు రావాలి, అది మన ఆశయం. విగ్రహాన్ని చూస్తూ స్వామి వివేకానంద ఎంత అందంగా ఉన్నారు, వారి శారీరకంగా ఎంత బాగున్నారు, మానసికంగా వారిలో ఎంత ఆత్మవిశ్వాసం ఉంది అని చూస్తూ ఉండడమే కాదు, స్వామి వివేకానంద విగ్రహాన్ని చూసిన వెంటనే మనకి వారి సందేశాలు ఒకటి ఒకటి గుర్తుకు రావాలి. తర్వాత ఆ సందేశాలు మనం మన జీవితంలో ఆచరించే ప్రయత్నం చేయాలి. సందేశాలు గుర్తించుకుంటే సరిపోదు. చాలా సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాం, చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు కూడా స్వామి వివేకానంద పేరు ఎప్పుడైనా విన్నారా? విన్నా ఉంటారు. స్వామి వివేకానంద ఫోటో ఎప్పుడైనా చూసారా? చూసా ఉంటారు. మరి స్వామి వివేకానంద గురించి ఏమైనా రెండు మాటలు చెప్పండి. వారి జీవితంలో జరిగిన సంఘటనలు కానీ, వారు చెప్పిన సందేశాలు కానీ ఏమైనా ఒక రెండు విషయాలు చెప్పండి అంటే చెప్పలేము. మరీ ఎక్కువ చెప్పాలి అంటే అమెరికా వెళ్ళారు, ఉపన్యాసం ఇచ్చారు అంటారు. ఇంతకు మించి ఏం తెలియదు. మనం భారతదేశంలో జన్మించి భారతదేశం యొక్క ఖ్యాతిని, సనాతన ధర్మం యొక్క ఖ్యాతిని ప్రపంచానికి తెలియజేశారు స్వామి వివేకానంద. అది ఎటువంటి సమయంలో? భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తున్న సమయంలో ప్రపంచమంతా కూడా భారతదేశాన్ని ఒక బానిస దేశం, పేద దేశం, ఎందుకు పనికిరాని దేశం అని అనుకుంటున్న సందర్భంలో, ఇంకా మన భారతదేశానికి స్వాతంత్రం రాలేదు, బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తున్నారు. అటువంటి సమయంలో పద్దెనిమిది వందల తొంభై మూడవ సంవత్సరంలో స్వామి వివేకానంద భారతదేశం నుండి అమెరికా వెళ్ళి సర్వమత మహాసభల్లో పాల్గొని, అప్పట్లో ఫ్లైట్స్ లేవు, ఇంకా ఓడలో వెళ్ళారు. ఓడలో ప్రయాణించి కొద్ది రోజుల పాటు, వారాలు, నెలకు పైగా జర్నీ అంతా చేసి అక్కడ షికాగో షికాగోలో సర్వమత మహాసభలు ఏర్పాటు చేశారు. ప్రపంచం నలుమూలల నుండి కూడా ఎంతో గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా వచ్చారు అక్కడ, వివిధ మతాల గురించి వారు చెప్పుకోవడానికి. ఆ విధంగా స్వామి వివేకానంద భారతదేశాన్ని రిప్రజెంట్ చేస్తూ వెళ్ళారు. అదేమి చిన్న సమావేశం కాదు. ఆ సమావేశంలోకి వెళ్ళేసరికి, వెళ్ళడానికి ముందు ఎన్నో కష్టాలు అనుభవించడం జరిగింది స్వామి వివేకానంద. వారు తీసుకువెళ్ళిన డబ్బులన్నీ కూడా ఖర్చు అయిపోతున్నాయి. చివరి రోజులు వచ్చేసరికి సరైన ఆహారం లేదు, వసతి లేదు. అటువంటి పరిస్థితుల్లో కూడా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోలేదు, భగవంతుని పైన విశ్వాసాన్ని కోల్పోలేదు. భారమంతా రామకృష్ణ పరమహంస వారిపైనే పెట్టి వారు ముందుకు నడిచారు. చివరికి ఆ సమయం వచ్చింది. షికాగోలో సర్వమత మహాసభల్లో పాల్గొన్నారు. పాల్గొనాలి అంటే అర్హతా పత్రాలు కావాలంట. ఏదైనా ఒక సంస్థ నుండి మీ అర్హత ఏంటి అన్నది అదంతా కూడా రాయాలి క్లియర్గా లెటర్లో. మరి అటువంటి అర్హతా పత్రాలు ఏం లేవు స్వామి వివేకానంద దగ్గర. ఒక సందర్భంలో ఏమవుతుంది అంటే, ఒక అతిథి ఇంట్లో ఉన్నప్పుడు అక్కడ ఒక ప్రొఫెసర్ గారు వస్తారు, జాన్ హెన్రీ రైట్ అని, హార్వర్డ్ యూనివర్సిటీ ప్రొఫెసర్ గారు. వీరితో స్వామి వివేకానందతో కాసేపు మాట్లాడిన తర్వాత అర్థమైపోతుంది, స్వామి వివేకానంద అంటే చాలా గొప్పవారు, ఎంతో జ్ఞానం ఉంది వీరిలో అని.
అప్పుడు జాన్ హెన్రీ రైట్ ప్రొఫెసర్ గారు అంటారు, స్వామీజీ మీరు సర్వమత మహాసభల్లో పాల్గొని మీరు ఏమైనా ప్రసంగం ఇస్తే బాగుంటుంది అని. అప్పుడు స్వామి వివేకానంద అంటారు, నేను కూడా దానికోసమే వచ్చాను, అయితే ఇక్కడేమో అర్హతా పత్రాలు కావాలి అంటున్నారు అంటారు. అప్పుడు ఆ ప్రొఫెసర్ గారు అంటారు, మిమ్మల్ని అర్హతా పత్రాలు అడగడం ఏ విధంగా ఉంది అంటే, స్వయంగా సూర్య భగవానుడి దగ్గరికి వెళ్ళి నీకు వెలుగునిచ్చే అధికారం ఎవరిచ్చారు అని అడిగినట్లుగా ఉంది. మీకు అర్హతా పత్రాలు ఏంటి? చూసారు ఏమన్నారు? మీకు అర్హతా పత్రాలు అడగడం ఏ విధంగా ఉంది అంటే, స్వయంగా సూర్య భగవానుడిని నీకు వెలుతురిచ్చే అధికారం ఎవరిచ్చారు అని అడిగినట్టుగా ఉంది అని అంటూ ఒక మంచి ఉత్తరం రాస్తారు. ఆ ఉత్తరంలో ఒక వాక్యం ఏ విధంగా రాస్తారు అంటే, ఇక్కడ ఒక అతన్ని నేను చూస్తున్నాను, ఈయనలో ఎంత జ్ఞానం ఉంది అంటే మన యూరోపియన్ కంట్రీస్లో ఉన్న పెద్ద పెద్ద చదువులు చదువుకున్న ప్రొఫెసర్స్ అందరినీ ఒక దగ్గర పెడితే వారిలో ఎంతైతే జ్ఞానం ఉంటుందో అంతకంటే కూడా ఎక్కువ జ్ఞానం ఇక్కడ నేను ఒకరిలో చూస్తున్నాను. వారిని దయచేసి సర్వమత మహాసభల్లో ప్రవేశపెట్టి వారికి ఉపన్యాసం ఇచ్చే అవకాశాన్ని ఇవ్వండి అని రాస్తారు ఉత్తరంలో. యూరోపియన్ కంట్రీస్లో అప్పట్లో పెద్ద పెద్ద చదువులు చదువుకోవాలంటే అక్కడికే వెళ్ళేవారు, అమెరికా, లండన్ ఇటువంటి ప్లేసెస్. మరి అటువంటిది అక్కడున్న పెద్ద పెద్ద స్కాలర్స్ అందరినీ కలిపితే వారిలో ఎంతైతే నాలెడ్జ్ ఉంటుందో అంతకంటే ఎక్కువ జ్ఞానం ఈ స్వామి వివేకానందలో ఉంది అన్న ఉత్తరంలో రాస్తున్నారన్నమాట. చూశారు కదా. మరి స్వామి వివేకానంద ఆ సభలో ప్రవేశిస్తారు, సర్వమత మహాసభల్లో. అప్పటి వరకు కూడా వారికి లెక్చర్స్ ఇవ్వడం, ప్రసంగాలు ఇవ్వడం ఇదంతా అలవాటు లేదు. ప్రవేశించి చూసేసరికి పెద్ద హాల్. ఇప్పుడు స్టేజ్ పైన ఎలాగైతే ముగ్గురు నలుగురు కూర్చుంటున్నామో అక్కడ వేదిక పైన కొన్ని వందల మంది ఉన్నారు. మరి మొత్తం ఆడియన్స్ ఎంతమంది ఉన్నారంట? ఆడియన్స్ అంతా కలిపి సుమారు ఏడు వేల మంది ఉన్నారు శ్రోతలు. ఈ ఏడు వేల మంది కూడా ఎవరు అంటే ఏదో స్కూల్ స్టూడెంట్స్, కళాశాల విద్యార్థులు, స్కూల్ విద్యార్థులు కాదు. వారందరూ కూడా పెద్ద పెద్ద చదువులు చదువుకున్న వారు. అక్కడ వింటున్న వాళ్ళందరూ కూడా, ఆడియన్స్ అందరూ కూడా. ఇప్పుడు స్వామి వివేకానంద అటువంటి వారితో మాట్లాడాలి. ఏం మాట్లాడాలి? ఆయనకేమో అలవాటు లేదు. మిగిలిన వాళ్ళంతా ఏం చేస్తున్నారంట? మీకు మధ్య మధ్యలో ఇలా లేచి అలవాటు ఉందేమో, స్టడీగా కూర్చోవాలండి కార్యక్రమం అయినంత వరకు. మధ్యలో దయచేసి ఎవరు లేవకండి.
మరి మిగిలిన వారంతా కూడా ఒక పేపర్ మీద అన్ని రాసుకొని వచ్చారు, ఏంటంటే చెప్పాలో ప్రిపేర్ అయ్యి. అక్కడికి వస్తున్నారు, పేపర్లో ఉన్నదంతా చదివేస్తున్నారు. స్వామి వివేకానంద అటువంటి పేపర్ ఏమి రాసుకోలేదు. స్వామి వివేకానంద అనుకున్నారట మనసులో, అయ్యో నేను కూడా ఈ విధంగా ప్రిపేర్ అయ్యి వస్తే ఎంత బాగుండేది అని. మరి స్వామి వివేకానంద పేరు చెప్తున్నారు, పక్క నుండి అనౌన్స్ చేస్తున్నారు, స్వామీజీ తర్వాత మీరే మాట్లాడాలండి. అప్పుడు స్వామి వివేకానంద అంటారు, లేదు లేదు ఇంకా ఇప్పుడు కాదు, నేను తర్వాత మాట్లాడతాను, ముందు మిగిలిన వారికి అవకాశం ఇవ్వండి, నేను తర్వాత మాట్లాడతాను అంటారు. ఇలా ఒకసారి రెండు సార్లు కాదు, మిగిలిన స్పీకర్స్ అందరూ కూడా అయిపోయారు, వక్తలందరూ. చివరికి మిగిలిన స్వామి వివేకానంద అనౌన్స్ చేస్తున్నానని చెప్తారు, స్వామీజీ ఇంక మీరు ఒక్కరే ఉన్నారండి, మీ పేరు అనౌన్స్ చేస్తున్నాను అని పేరు స్వామి వివేకానంద పేరు అనౌన్స్ చేస్తారు. అప్పుడు స్వామి వివేకానంద లేచి నిలబడతారు. మనస్సులో సరస్వతి అమ్మవారిని ప్రార్థించుకుంటారు. వారి గురువుగారు రామకృష్ణ పరమహంస వారికి మనసులోనే ప్రణామాలు చెప్పుకుంటారు. ఐదే ఐదు పదాలు చెప్తారు ఆంగ్లంలో. ప్రసంగం ఇంకా ఆరంభించలే. ఐదైదు మాటలు చెప్తారు ఆంగ్లంలో. Sisters and brothers of America అని, అమెరికా సోదర సోదరీమణులారా. దాంట్లో ఏమంత అద్భుతమేం లేదు కదా, మనం ఎప్పుడు కూడా వినే ఐదు మాటలే. అమెరికా దేశ సోదర సోదరీమణులారా అంటారు. అనేసరికి అందరిలో ఏం అద్భుతం జరిగిందో ఏంటో ఎవరికి తెలియదు. అందరూ కూడా చప్పట్లు కొట్టడం మొదలుపెట్టారు. ఆ ఫోన్ ఫోన్ ఆఫ్ చేసి ఫోన్.